జిల్లా వ్యాప్తంగా నారాయణ విద్యా సంస్థల విద్యార్థి సంఘాలు ధర్నా. అధిక ఫీజులు వసూలు చేసిన విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటని ప్రశ్న. రైల్వే కోడూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల వార్షికోత్సవంలో భాగంగా విద్యార్థినులకు ఎలక్ట్రిక్ ఆటో అందించిన టీడీపీ ఇన్ఛార్జ్ రూపానందరెడ్డి. గతంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న నాలుగు లక్షల పదహైదు వేల రూపాయలు విలువగల ఎలక్ట్రిక్ ఆటో వితరణ. ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలో యోగాంధ్ర ర్యాలీ నందు పాల్గొన్న సర్పంచ్ కొనిరెడ్డి, పాల్గొన్న డిఎల్డిఓ సుబ్రహ్మణ్యం, ఎంపీడీఓ సూర్యనారాయణ, పలువురు పంచాయతీ కార్యాలయ సిబ్బంది. విద్యా వ్యవస్థను పటిష్టం చేయవలసిన విద్యాశాఖ అధికారులే పూర్తి బాధ్యతారహిత్యంగా ఉన్నారని అన్నారు. బహిరంగంగా పుస్తకాలు వేల రూపాయలతో అమ్ముతున్న చర్యలు ఏవి అని ఆయన ప్రశ్నించారు. ఇది అధికారుల వైఫల్యమా లేదా ప్రభుత్వ వైఫల్యమా అర్థం కావడం లేదన్నారు. ప్రొద్దుటూరు నారాయణ జూనియర్ కళాశాల పుస్తకాలు బహిరంగంగా అమ్మకాన్ని అడ్డుకున్న ఏఐఎస్ఎఫ్ నాయకులు సమాచారం విద్యాశాఖ అధికారికి ఇచ్చినప్పటికీ ఏమాత్రం స్పందన కనిపించలేదన్నారు. పుస్తకాలను వేలాది రూపాయల్లో వ్యాపారం చేస్తున్న వాటిని తక్షణమే సీజ్ చేయాలని ఆయన కోరారు. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు. చర్యలు తీసుకోవాలి నారాయణ విద్యా సంస్థల పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి నారాయణ విద్యా సంస్థల పైన వెంటనే. డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు. అధికంగా ఫీజులు వసూలు చేస్తున్న నారాయణ విద్యా సంస్థ పైన. నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శిని. ఇవాళ చూసుకుంటే ప్రత్యేకంగా నారాయణ విద్యా సంస్థలు యూనిఫామ్ బుక్స్ పేరుతో వేల రూపాయలు దోచుకున్నారు. కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు దీని మీద స్పందించండి. మీరు ఎదే సాగి కొనసాగితే పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా చూసుకుంటే వేలకు వేలకు రూపాయల ఫీజులు ఏదో కొత్త పేర్లతో చెప్పి నీట్ అని, ఐఐటి అని, జేఈఈ అని వేలకు వేల లక్ష రూపాయలు దోచుకున్నారు పిల్లల దగ్గర, పేరెంట్స్ దగ్గర. మేము చూస్తా ఊరుకోము. అఖిల భారత విద్యార్థి సమాఖ్య KADAPA DISTRICT కలెక్టర్ ఆఫీస్ యొక్క పెద్ద ఎత్తున ఆందోళన జరుపుతామని ముందే హెచ్చరిస్తాం. నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శి. డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు.
రైల్వే కోడూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల వార్షికోత్సవంలో విద్యార్థినుల టౌన్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీకి రావడానికి పడుతున్న ఇబ్బందిని గమనించి ఎలక్ట్రిక్ ఆటో అందిస్తానని హామీ ఇచ్చిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి తన మాట నిలబెట్టుకున్నారు. ఈ హామీ మేరకు నాలుగు లక్షల పదహైదు వేల రూపాయలు విలువైన ఎలక్ట్రిక్ ఆటో కొనుగోలు చేసి కళాశాల యాజమాన్యానికి అందజేశారు. ఈ రోజు ఎలక్ట్రానిక్ ఆటో సేవలు అధికారికంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా విశాల్ రెడ్డి, ముక్కా సాయి వికాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు కోడూరు టీడీపీ పార్టీ ఆఫీస్ ఆవరణలో ఆటో సేవలను ప్రారంభించారు. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని, సకల రోగాల నివారణకే యోగా మంచి మార్గమని Rajampet parliament T D P incharge Chamarthi Jaganmohan Raju తెలియజేశారు. సోమవారం రాజంపేట నియోజకవర్గంలో కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఆధ్వర్యంలో బోయినపల్లి అన్నమయ్య నూట ఎనిమిది అడుగుల విగ్రహం వద్ద యోగాంధ్ర కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా T D P parliament incharge Chamarthi Jagan Jagan Raju పాల్గొని జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని కలెక్టర్ శ్రీధర్ చామకూరి మరియు చమర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా గురువు బాబు యోగా విశిష్టతను వివరిస్తూ వివిధ ఆసనాలను చేసే పద్ధతి నేర్పుతూ ఆ ఆసనాల ప్రాముఖ్యతను సవివరంగా తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని ఉద్దేశంతో యోగా ఆంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని యోగా వైపు నడిపించి ఆరోగ్యవంతులుగా చేయాలని గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందని, అందుకే ప్రజలు, నాయకులే కాకుండా అధికారులతో కూడా రాష్ట్రం మొత్తం అన్ని గ్రామాల్లోనూ కార్యాలయాల్లోనూ యోగా యొక్క ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరికి తెలియజేసేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి నేతృత్వంలో కొత్తపల్లి పంచాయతీ కడప జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి ఆధ్వర్యంలో సదరు గ్రామ సచివాలయ సిబ్బందితో కలిసి యోగాంధ్ర ర్యాలీని గ్రామ ప్రజలతో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ సుబ్రహ్మణ్యం, ఎంపీడీఓ సూర్యనారాయణ, పంచాయతీ కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి, వార్డు మెంబర్ కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, సాబీర్, ఖాదర్బాదా, టీడీపీ నాయకులు మినీగా వెంకట సుబ్బయ్య, జింక రమణమూర్తి సచివాలయ సిబ్బందితో కలిసి పాల్గొన్నారు.
కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతున్న యోగా ర్యాలీకి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీ మెంబర్లకి, వార్డు సభ్యులకి, మా ప్రియతమ డిఎల్డిఓ సుబ్రహ్మణ్యం సార్ గారికి, అలాగే పంచాయతీ కార్యదర్శికి, సచివాలయ సిబ్బందికి, ప్రజలకి అందరికీ నా నమస్కారం. ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం మనము ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మొత్తం ప్రపంచం మొత్తం యోగా డే జరుపు జరుపుకుంటుంది కాబట్టి అందులో భాగంగా మనం ఈ ర్యాలీలు నిర్వహిస్తున్నాము. ప్రజలకు అవగాహన కల్పించే నిమిత్తము ప్రజలందరూ కూడా ఈ యోగా గురించి తెలుసుకొని మీ ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవాలనేది ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి అందరూ కూడా ఈ యోగా గురించి తెలుసుకోవాలి.
ర్యాలీగా విచ్చేసినటువంటి మన పెద్దలు సుబ్రహ్మణ్యం అన్న గారు, అలాగే డిపిఓ గారు, డిపిఓ గారు, ఎండిఓ గారు, సెక్రటరీ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కాదరపాదర గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యోగా అనేది ఇంతకుముందు అన్న సుబ్రహ్మణ్యం గారు అన్న చెప్పినట్టు ప్రపంచ దేశాల్లో మన ఇండియానే స్థాపించింది. అలాంటిది ఇప్పుడు అమెరికాలో చూడండి, ఎక్కడ చూసినా కూడా యోగా అనేది ఒక కార్యక్రమంగా చేసుకుంటున్నారు. కాకపోతే మన ఇండియాలోనే మర్చిపోయినారు చాలామంది. అదే కార్యక్రమంలో ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలా, ప్రజలు సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతోనే గౌరవ ప్రధానమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా ఈ యోగా డే చారిత్రాత్మకంగా తీసుకొని రాబో ఇరవై ఇరవై ఒకటవ తేదీ రోజున మొత్తం ఇరవై లక్షల మందితో వైజాగ్లో ఒక కార్యక్రమం నిర్మించి మొత్తం ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని చూపించాలనే నెపంతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు అన్న చెప్పినట్టు ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఉంటుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం వాళ్ళ కోసం కాదు, మన కోసం. ఇక్కడ చేస్తే ఉదాహరణకు ఈ కాదరాబాద్లోనే మన పెద్దలు వెంకటరంగనాథన్ చూసుకోండి, ఆయనకు ఎనభై నాలుగు సంవత్సరాలు, యూత్ ఉన్నాడు. ఉదయం లేసాను ఐదున్నర గంటలకు వెళ్తాడు.
ఐదున్నర గంటలకు వెళ్తాడు, వాకింగ్ చేస్తాడు, యోగా చేస్తాడు. ఇప్పుడు కూడా మాకంటే హుషారుగా ఉంటాడు. అలా చేసే దాని వల్లనే ఆయన అలా ఉన్నాడు. అలా చేసి ప్రతి ఒక్కరూ ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ యొక్క అవకాశాన్ని మనకు ప్రధానమంత్రి వర్యులు అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి మనం కూడా ప్రతి ఒక్కరము వారికి సహకరించి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, యోగా తప్పనిసరిగా చేసేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా మరోమారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎంపీడీఓ గారికి, డి ఎంపీడిఎల్ఓ గారికి, మన సెక్రటరీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ యోగా కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జూన్ ఇరవై ఒకటో తేదీ ఉదయంనే సార్ ఆరు ఆరు గంటలకే ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటూ, యోగాలో పాల్గొనాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇంత వచ్చేసిన ఈరోజు వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాము. కొద్దిసేపట్లో మజ్జిగ వస్తాయి.
గోపవరం పంచాయతీ యందు మండల స్థాయి అధికారులు మరియు సదరు గ్రామ సచివాలయ సిబ్బందితో కలిసి యోగాంధ్ర ర్యాలీని గ్రామ ప్రజలతో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎల్ చంద్రమోహన్ రెడ్డి, జీసీ పుల్లయ్య, కులాయిరెడ్డి సచివాలయ సిబ్బందితో కలిసి పాల్గొన్నారు. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ విద్యా సంస్థలలో పుస్తకాలను విక్రయిస్తూ వ్యాపారం చేయడం దారుణమని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎద్దు రాహుల్, వీరపోగు రవి అన్నారు. సోమవారం నారాయణ భాష్యం విద్యాసంస్థల ఎదుట పుస్తకాల విక్రయాలని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడప జిల్లాలోని ప్రైవేటు, కార్పొరేట్ విద్యాసంస్థలు పుట్టపొడుగుల్లా పుట్టుకొస్తున్నాయని తెలిపారు. దోపిడీ పరమావధిగా వీటిని నెలకొల్పుతున్నారని విమర్శించారు. వేలాది ఫీజులు వసూలు చేస్తున్న విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. ఎస్ఎఫ్ఐగా విద్యా వ్యాపారాన్ని అడ్డుకుంటున్నామని హెచ్చరించారు. జూన్ పన్నెండున విద్యాసంస్థలు తెరవాల్సి ఉండగా ఒకటో తేదీ నుంచే ప్రైవేటు, కార్పొరేట్ విద్యాసంస్థలు తెరిచి వ్యాపారం చేస్తూ ఉన్నారని పేర్కొన్నారు. ఎస్ఎఫ్ఐగా ఆందోళన చేస్తున్న విద్యాశాఖ పట్టించుకోవడం లేదని అన్నారు. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు నిద్రమత్తు వీడి పుస్తకాలు అధిక ఫీజులు పెంచి విక్రయిస్తున్న విద్యాసంస్థలు సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి రాజకీయ అరంగేట్రం చేసి నలభై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు నక్కలదిన్నె, సంజీవనగర్, ప్రొద్దుటూరు, నంగనూరుపల్లి అభిమానులు అందరూ కలిసి ఆయనకు పూలమాలలు వేసి కేక్ కట్ చేసి సత్కరించడం జరిగింది. సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న వారు నక్కలదిన్నె దానియల్, జాన్ దావీదు, పూసల ఏసోబు, సంజీవనగర్ యాకోబు మేస్త్రి ఇంకా తదితరులు పాల్గొన్నారు.
కువైట్ అరబ్ దేశంలో ఎన్ఆర్ఐ పాల ఏకిరి కువైట్ అధ్యక్షుడు నాదా సోదరుడు సమానుడు మన ప్రియ మిత్రుడు కొండామర్రి శ్రీహరి నాయకుడుకు ఘన సన్మానం. ఎన్ఆర్ఐ పాల ఏకిరి కువైట్ అధ్యక్షులుగా ఇటీవల నియమితులైన కొండమర్రి శ్రీహరి నాయుడుని కువైట్ దేశం హవల్లీ ప్రాంతంలో నివసిస్తున్న కంచెన రెడ్డిశేఖర్ నివాసం వద్ద పాల ఏకిరి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కువైట్ దేశంలో ఉన్న టీడీపీ జనసేన పార్టీల నాయకులు, బంధుమిత్రులు, స్నేహితులు, వివిధ సంఘాల నాయకులు, ప్రవాసాంధ్రులు కలిసి ఘనంగా సన్మానించారు. అమరావతిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు చెందిన యాభై వేల మంది మహిళలకు వైఎస్ జగన్ ఇళ్ల పట్టాలను ఇచ్చి వారి ఆత్మగౌరవాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిలబెట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటిని రద్దు చేసి వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. వారికి నిలువ నీడలు లేకుండా చేసి రోడ్డును పడేసిన మీరు ఈరోజు అమరావతి మహిళ గురించి మాట్లాడుతున్నారు.
అమరావతిలో ఐదు వేలు పింఛన్ ఇచ్చిన ఘనత వైఎస్ జగన్ది. వైఎస్ జగన్ మహిళలు అంటే అత్యంత గౌరవిస్తారు. వైఎస్ జగన్ రామరాజ్యంను ప్రజలకు అందిస్తే నేడు చంద్రబాబు రాక్షస పాలన చూపిస్తున్నారు. పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో అరాచకాలు సృష్టిస్తున్నారని వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుద కళ్యాణి అన్నారు.
చేతల్లో చూపించాలి. మరి మీ చంద్రబాబు నాయుడు గారైనా మీ కూటమి ప్రభుత్వమైనా చేతల్లో మహిళలకి ఏమి చేస్తూ ఉంది? ఒకవైపు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, ఇంకోవైపు రక్షణ గాలి కొదిలేశారు. ఈరోజు ఆడపిల్లల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత దారుణంగా ఉంది. ఈ మద్యం, గంజాయి, డ్రగ్స్ కి బానిస అయిపోయి ఒక మృగాల్లా ప్రవర్తిస్తూ ఉండే పరిస్థితి. దారుణంగా అత్యాచారాలు చేస్తున్నారు, హత్యలు చేస్తూ ఉన్నారు. అసలు మన ప్రజాస్వామ్య రాజ్యంలో ఉన్నామా లేదా ఆటవిక రాజ్యంలో ఉన్నామా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ఉన్నారు. అంత దారుణంగా చిన్న పిల్ల లేదు, పెద్దోళ్ళు లేదు, ఆడది కనిపిస్తే చాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక అత్యాచారానికో హత్యకో గురవుతున్నారు. ఈ రోజు తీసుకుంటే అసెంబ్లీ సాక్షిగా మీరే చెప్పారు, రోజుకి డెబ్బై ఎనభై కేసులు మహిళలపై అఘాయిత్యాలు నమోదవుతున్నాయని. అంటే గంటకి మూడు నాలుగు కేసులు నమోదవుతున్నాయి. మరి మీ మీరు వాటన్నిటి మీద స్పందించండి అమ్మా. అది మానేసి విలువల గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది? మీ బాధ్యతల మీద మీరు ముందు దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను. అసలు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడంలో మీ ట్రాక్ రికార్డ్ అత్యంత దారుణంగా ఉంది. కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు చేసిన సర్వేలోనే మీ హోమ్ డిపార్ట్మెంట్ పద్దెనిమిదవ స్థానం, ఇరవై స్థానాల్లో పద్దెనిమిదవ స్థానంకి వచ్చింది. అంటే ఎంత దారుణంగా మీరు పాలనలో వైఫల్యం చెందారు అనేది అర్థమవుతుంది. సాక్షాత్తు మీ డిప్యూటీ సీఎం గారే చెప్పారు, హోమ్ మినిస్టర్ గా మీరు వైఫల్యం చెందారు అని చెప్పేసి. ఇన్ని సంఘటనలు ఇన్ని సంఘటనలు జరుగుతుంటే అసలు సత్యసాయి జిల్లాలో మొన్ననే జరిగింది కదా, పద్నాలుగు సంవత్సరాల బాలిక, తొమ్మిదవ తరగతి బాలికని తండ్రి చనిపోయాడు. మీ కార్యకర్తలు పద్నాలుగు మంది ఈ విధంగా చేయడం జరిగింది కదా, ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు? ఒక దళిత మహిళా హోమ్ మినిస్టర్ రాష్ట్రానికి ఉన్నారు, ఎందుకు ఈ దుర్మార్గులను అరెస్ట్ చేయట్లేదు? అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే మీరు అరెస్ట్ చేయరా? ఒక మహిళా ఎమ్మెల్యే రాప్తాడు నియోజకవర్గానికి ఉన్నారు, ఆవిడ నివసిస్తున్న ఊరికి గ్రామానికి దగ్గరలోనే ఈ సంఘటన జరిగింది, అయినా వాళ్ళకి న్యాయం జరగట్లేదే. అలాగే తీసుకుంటే మహిళా ఎస్పీ ఉన్నారు, ఆవిడైనా న్యాయం చేస్తుందని ఆశిస్తూ ఉన్నాను. ఆ జిల్లాకి మహిళా మంత్రి కూడా, మరి ఆవిడేం చేస్తున్నారు? అంత దారుణంగా మహిళల రక్షణ ఈ కూటమి ప్రభుత్వంలో గాలి కొదిలేసి ఇలా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇలాంటి పక్కదారి పడుతూ ఎంతసేపు ప్రతిపక్ష పార్టీల మీద అక్రమ కేసులు పెడుతూ అక్రమ అరెస్టులు చేస్తూ పబ్బం గడుపుకుంటూ ఉన్నారు. ఫైనల్ గా హోమ్ మినిస్టర్ గారికి మేము చెప్పేది ఒకటే, ఈ సంఘటనలో సాక్షి టీవీ డిబేట్లో ఆ జర్నలిస్ట్ మాట్లాడిన మాటలు సమర్థనీయం కాదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది. సాక్షి టీవీ కూడా చాలా స్పష్టంగా దీనికి ఖండన ఇవ్వడం జరిగింది. ఆ జర్నలిస్ట్ కూడా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణలు కోరడం జరిగింది. ఇంత జరిగాక కూడా ఈ విషయాన్ని పక్కదోవ పట్టిస్తూ దీన్ని పెద్ద సీన్ చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ ఆపేసి హోమ్ మినిస్టర్ గారు ముందు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఆ మహిళలకి రక్షణ కల్పించడం మీద దృష్టి పెట్టండి. జరిగిన సంఘటనలో ఆ దుర్మార్గులకి కఠినమైన శిక్షలు పడాలి. ముందు అరెస్టులు చేయండి అమ్మా, ముందు అరెస్టులు చేసి వాళ్ళకి కఠినమైన శిక్షలు పడేట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. ఇన్ని సంఘటనలు మనం చూస్తున్నాం. అసలు మహిళల మీద అఘాయిత్యాలు జరగని రోజు లేదు. ఏ సంఘటనలో అయినా మీరు వాళ్ళకి ఆర్థిక సహాయం చేశారా అని నేను అడుగుతూ ఉన్నాను. ముందు ఆ కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయండి. మీరు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టడం మానేసి అసలు అనంతపురం వెళ్ళి ఆ ఇంటర్ విద్యార్థి హత్య కావించబడింది కదా, దారుణమైన హత్య కావించబడింది, ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ముందు పరామర్శ చేయండి, అసలు ఏం జరిగిందో తెలుసుకోండి, చేసిన వాళ్ళకి అరెస్ట్ చేయండి. ఎందుకు మీరుంటున్న విశాఖపట్నంలో నా భీమిలీలో కూడా మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగింది కదా, ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి భరోసా ఇవ్వండి, ధైర్యం చెప్పండి. మహిళల మాన ప్రాణాలు కాపాడడం మీద దృష్టి పెట్టాల్సిందిగా హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాను. ఇక ముందైనా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేయడం మీద దృష్టి పెట్టకుండా మహిళల రక్షణ మీద దృష్టి పెట్టాల్సిందిగా హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాం. ఇదే కనుక కొనసాగితే మాత్రం ఇలా మహిళలకి రక్షణ లేని పరిస్థితి కొన కొనసాగితే ఇప్పటికే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఈ కూటమి ప్రభుత్వం మీద ఏర్పడింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రామరాజ్యం లాంటి పాలన ఇస్తే వీళ్ళు రాక్షస రాజ్యం లాంటి పాలన అందిస్తూ ఉండే పరిస్థితి. ఈరోజు కూటమికి ఓట్లేసిన ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు, ఎందుకు ఇలాంటి వాళ్ళకి ఓట్లేసామా అని చెప్పి. గుడిలో ఉన్న దేవుణ్ణి వెలేసి మళ్ళీ దేవుడు కావాలని పూజలు చేస్తున్నట్టుగా ఉంది మా పరిస్థితి అనేసి వాళ్ళకు ఓట్లేసిన ప్రజలు ఈ రోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజల్ని మీరు మోసం చేశారు. పోలీస్ వ్యవస్థను ఈరోజు నిర్వీర్యం చేశారు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా తెలియని పరిస్థితి. ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టి ఎల్లో బుక్ లో ఇచ్చిన హామీలని తొంగలో తొక్కిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా ముఖ్యమంత్రి గారైనా హోంమంత్రి గారైనా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ముందు మీరు ఇచ్చిన హామీలు అమలు మీద దృష్టి పెట్టండి, డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి రక్షణ కల్పించడం మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.